ఢిల్లీ వేదికగా ys jagan గర్జించాడు. ఏపీలో అక్రమాలపై దేశం పిక్కటిల్లేలా నినదించాడు. జంతర్ మంతర్ వద్ద జగన్ నేతృత్వంలో YSRCP ధర్నా కార్యక్రమం ఉధృతంగా సాగింది. ఈ సందర్భంగా ys jagan మాట్లాడుతూ ఏపీలో ప్రజాస్వామ్యం కూని అయిందన్నాడు. ఏపీలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అని ప్రశ్నించాడు. కూటమి అధికారంలోకి వచ్చాక ముప్పై మందికి పైగా YSRCP కార్యకర్తల హత్య జరిగిందని, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేశారని ఆరోపించారు. నిరసనలో జగన్తో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నేతలు పాల్గొన్నారు. జాతీయ స్థాయిలో ఏపీలో కొనసాగుతున్న అరాచకాల్ని తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగానే నిరసనగా చేపట్టారు. ఏపీ హింసాత్మక ఘటనలపై ఫోటో, వీడియో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఏపీలో విధ్వంస పాలన కొనసాగుతోంది. YSRCP లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయి. ప్రైవేటు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. ఇదే విషయాన్ని జాతీయ స్థాయిలో చాటి చెప్పేందుకే జగన్ నిరసన చేపట్టారు. అమాయకులను తీవ్రంగా కొడుతున్నారు. YSRCP లక్ష్యంగా దాడులు చేస్తున్నారని, వినుకొండలో రషీద్ను నడి రోడ్డు మీద హత్య చేశారని, యాభై రోజుల్లో ఎన్నో ఘోరాలు జరిగాయి కాబట్టే ధర్నా చేస్తున్నామన్నారు. అరాచక పాలనను అరికట్టాలని ఢిల్లీ వేదికగా నిర్వహించిన ఈ ధర్నాకు అపూర్వ స్పందన వచ్చింది.